నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఏ ఊరు?
పొదిలి మండలం, పూనివారిపాలెం గ్రామం,
పూనివారిపాలెం గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు యలమంద, కోటయ్య, వెంకటేశ్వర్లు, ఇంకా ఈ ఊర్లో చాలా మంది వాడుతున్నారు కదా, ఇక్కడ నికితా ప్రొడక్ట్స్ వాడటం జరిగింది.
వాడుతున్నారు సార్.
అయితే ఇప్పుడు ఈ రోజు ఫిబ్రవరి 21వ తారీఖులో ఉన్నాం, 2024. ఇప్పుడు ఇలా తోటలు ఎలా ఉన్నాయి ఏంది అనేది చూడటానికి ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతోటి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు మనం ఈ నిలబడ తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఎకరం సార్.
ఎకరం ఇది. ఏ వెరైటీ?
ఇది Teja Yashaswini sir.
Teja Yashaswini variety. ఇప్పటికి ఈ తోట వయసు ఎంత ఉంది?
120 రోజులు సార్.
120 రోజులు ఉంది అటు ఇటుగా. ఇప్పటికి ఒక కోత ఏమైనా కోసావా?
కోసాను సార్.
ఎన్ని క్వింటాలు అయింది ఎకరానికి?
8 క్వింటాలు వచ్చాయి సార్.
8 క్వింటాలు వచ్చినాయి. ఓకే. ఇప్పుడు కోసిన తర్వాత మన మందులు కొట్టడం మొదలు పెట్టినావా లేకపోతే కోసిన తర్వాతే?
కోసిన తర్వాతే సార్ మన మందులు స్టార్ట్ చేసి.
ఇప్పుడు ఈ మందులు నికితా ప్రొడక్ట్స్ వాడక ముందు తోట పరిస్థితి ఎలా ఉంది?
సార్ విపరీతంగా దెబ్బతిని నల్లి ప్రభావం ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది.
నల్లి ప్రభావం ఎక్కువైంది.
అసలు తోట చండాలంగా పోయింది. దున్నేసి వేరే పంట వేద్దామని అనుకున్నా సార్. కానీ మన నికితా ప్రొడక్ట్స్ ఆల్రెడీ నేను ఒక ఎకరానికి మన ప్రోడక్ట్ ఫస్ట్ నుంచి వాడుతున్నా సార్.
ఓకే.
అందులో 10 క్వింటాలు వచ్చింది. దీంట్లో పురుగు మందులు వాడిన తర్వాత ఇది 8 క్వింటాలు దిగుబడి వచ్చింది. అందుకని మళ్ళీ లాస్ట్గా దీనికి మళ్ళీ మన పురుగు మందులు ఆపేసి నికితా ప్రొడక్ట్ స్టార్ట్ చేసి ఇది 4వ డోసు సార్. ఇప్పుడు వాడలేదు సార్.
నువ్వు లాస్ట్ ఇయర్ కూడా వాడినావు,
ఈ ఇయరే ఫస్ట్ నుంచి ఒక ఎకరానికి మన ప్రోడక్ట్ వాడుతున్నా సార్, వాడుతున్నా
కంటిన్యూస్ వాడుతున్నావు. ఇలా చూస్తే మన యలమందరావు ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎకరానికి ఫస్ట్ నుంచి వాడుతున్నాడు. దాంట్లో 10 క్వింటాలు దిగుబడి తీశాడు. కాకపోతే ఈ దీనికి వచ్చేసి మొత్తం కెమికల్సే వాడుతున్నారు ఈ ఎకరానికి. ఇప్పుడు వాళ్ళకి ఏమర్థమైందంటే మొదటి కోత కింద 8 క్వింటాలు వచ్చింది, తర్వాత చేనంతా కూడా పాడైపోయింది. నికితా ప్రొడక్ట్స్ ఫస్ట్ నుంచి వాడిన తోట బ్రహ్మాండంగా ఉంది కదా, అందుకని మళ్ళీ దీనికి ఇప్పుడు 4 రౌండ్లు కొట్టడం జరిగింది ఇంకా మధ్యలో నుంచి.
సార్.
ఇప్పుడు ఈ తోట పరిస్థితి చూస్తే ఇప్పుడు ఇది కూడా బాగానే లైన్లోకి వచ్చినట్టేనా?
Okay sir, excellent.
తోట ఎట్లా ఉందంటావు?
బాగానే ఉంది.
ఇప్పుడు వచ్చే కాపు కానీ పైన వచ్చే పూత కానీ ఇవన్నీ కూడా నీకు మొత్తం బ్రహ్మాండంగా వస్తుంది. ఇది మళ్ళీ సెట్ అయిపోయింది తోట. ఇవాళ రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఉంది, నికితా ప్రొడక్ట్స్ వాడాలి అనుకుంటే మీరు కంటిన్యూస్గా ఫస్ట్ కా నుంచి క్రమం తప్పకుండా మేము చెప్పే డోసులు మీరు జాగ్రత్తగా వాడుకోవాలి. మేము రెగ్యులర్గా మీకు అన్నిట్లో వాట్సాప్లో పంపిస్తూ ఉన్నాం, ఈ రోగం వస్తే ఇది కొట్టండి ఇది కొట్టండి అని చెప్పి మీకు చెప్తా ఉన్నాం. మేము అది పాటించి జాగ్రత్తగా చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి, అందులో ఎటువంటి అనుమానమే లేదు. ఇవాళ చూస్తే మన కోటయ్య నిరుడు ఆడాడు మందులు, తర్వాత మన వెంకటేశ్వర్లు వాళ్ళేది నువ్వు అసలు వెంకటేశ్వర్లు
తెచ్చా ఈ ఏడు వాడిలా?
ఈ ఏడు వాడలేదు.
నిరుడు ఏడో ఊరు తేలదు, ఈ మధ్యలో ఊరు తేలా, నేను ఒక్కనే తెచ్చింది.
నువ్వు నిరుడు తెచ్చి నువ్వు మరి బాగానే ఉంది కదా నిరుడు,
నిరుడు పోయింది, తోట పోయింది నాది, పోయినా ఒక కాపు కాపించుకున్నా.
కాపించుకున్నావు ఈ మందులు వాడి. మరి ఈ ఏడు నువ్వు హైదరాబాద్ రావాల్సింది.
ఏడు మళ్ళీ మా కొంటకాడి పోయి ఒక నాలుగు సార్లు తెచ్చా.
ఓకే,
4 సార్లు తెస్తే వాళ్ళు చెప్పే ఇదాయకం నాకు బాగా అర్థం కాలే.
అర్థం కాలేదు, కొట్టుకోవటం చేత కావట్లేదు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా నేను ప్రతిదీ ఏదేది ఎట్ట కొట్టుకోవాలా, ఏది ఏది కలుపుకోవాలని చెప్పి నేను ఫోటోలు తీసి కూడా పంపిస్తున్నా. ఇప్పుడు 4 బాటిల్స్ వస్తాయి, 3 బాటిల్స్ వస్తాయి మనవి. అది ఒక సెట్ లాగా నేను చేసి ఎన్ని లీటర్ల నీళ్ళలో కొట్టుకోవాలని కూడా పంపిస్తున్నా. ఇప్పుడు వచ్చే సంవత్సరం మీ అందరికి ఇబ్బంది లేకుండా నేను ఒక కొత్త పద్ధతిని ఇంట్రడ్యూస్ చేస్తున్నా. అది మీకు ఏంటంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఆ డబ్బా ఈ డబ్బా అని చెప్పి ఒక సెట్ లాగా తయారు చేసి మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఇంకా Set అనుకో, ఇంక మొత్తం అవన్నీ కలిపి కొట్టుకోవటం ఇంకా అట్లాగా నేను ప్లాన్ చేస్తా.
Okay sir. Okay sir.
ఇప్పుడు ఈ ఏరియాలో ఈ చుట్టుపక్కల రైతులు కూడా అందరూ మన నికితా ప్రొడక్ట్స్ వాడుకుంటే మంచి దిగుబడులు వస్తాయని కూడా నేను ఈరోజు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఇక్కడ మన బ్రాంచ్లలో వాళ్ళు ఏదన్నా మీకు కరెక్ట్గా చెప్పట్లేదు ఇన్ఫర్మేషన్ అనేది ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. హైదరాబాద్ నెంబర్లు మొత్తం మీకు కింద డిస్ప్లే అవుతున్నాయి కదా, వాటికి ఫోన్ చేయండి. మీకు ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే నాతోటి మాట్లాడండి. వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని అందులోకి వచ్చేయండి.
Okay sir.
నేను మీకు మొత్తం వాయిస్ మెసేజ్లు పెడతా ఉంటా, మీకు నేను మాట్లాడి మీకు చెప్తా ఉంటా, ఇది ఎట్లా చేయండి, ఇది ఎట్లా చేయండి అని.
Okay sir. Okay sir.
ప్రతి రైతు కూడా నికితా ప్రొడక్ట్స్ వాడాలనుకుంటే ఒక పద్ధతి ప్రకారం మేము చెప్పినట్టు ఒక 12 నుంచి 15 రౌండ్లు వాడుకుంటే దిగుబడి అనేది ఖచ్చితంగా తీసుకోవచ్చు. మనం డిసెంబర్ నెల కల్లా మామూలుగా మనం తీసుకోవాల్సింది తీసుకోవచ్చు. ఈ తోటలో నుంచి 15 నుంచి 20 క్వింటాల మధ్యలో డిసెంబర్కే వచ్చేస్తుంది మీకు. ఇంకా తర్వాత జనవరి ఫిబ్రవరి ఈ నల్ల తామర ఎర్రనల్లి ఇవన్నీ వచ్చి తోట పాడైపోయినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
Okay sir.
కానీ అలా జరగదు. ఇవాళ ఫిబ్రవరి నెలలో ఉన్నాం, అయినా కూడా తోట ఎట్లా ఉంది, ఎలమందా?
ఎక్సలెంట్గా ఉంది సార్. మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎంతో కొంత మనం ఆల్రెడీ సేఫ్ సైడ్గా బయటపడతాం.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఎంతమంది వాడుతున్నారు?
ఈ చుట్టుపక్కల సార్ ఈ మధ్య మనం వాడిన తర్వాత ఒక 10 మంది రైతుల దాకా వాడుతున్నారు సార్ మన ప్రోడక్ట్. ఓకే, బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్ ఇప్పుడు.
వాళ్ళందరికీ కూడా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు కదా. అయితే మొదటి కోత కోసిన తర్వాత నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది ఇంతకన్నా ముందు వీడియోలలో కూడా, రూట్ పవర్ అనేది మీరు వేసుకోవాలి. కింద బలం మందులతో పాటు కలిపి వేసుకుంటే మళ్ళీ చెట్టుకు అనేది కొత్త బలం వచ్చేసి కాయటానికి అవకాశం ఉంటుంది. మీరు రూట్ పవర్ వేసుకోకపోతే ఉపయోగం ఏమి ఉండదు. దాని తర్వాత ఫినిష్ పటాసు రీఫాము రౌండ్ ఉంటుంది. తర్వాత ఇది ఫ్లేము బుల్లెట్ ఎర్రనల్లికి దోమకి వాటన్నిటికి, పై ముడత కింది ముడతకి, తర్వాత oils, తర్వాత బీటీ స్పెషల్, ఇట్లా ఒక కంటిన్యూషన్లో వాడుకుంటే తోట అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అందులో అసలు ఎటువంటి అనుమానమే లేదు. ఒకసారి తోట అంతా అట్లా చూపి ఇప్పుడు కూడా ఎట్లా ఉంది పూత, అసలు మల్లెపూల తోట పూసినట్టు పూసింది పూత. ఇదంతా ఇప్పుడు నిలబెట్టాల, ఇంకొక నెల ఉంటుంది ఇలాగా, తర్వాత ఇంక పూత నిలబడదు, గడ్డుపోత అయిపోద్ది.
Okay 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 sir.
ఇంకా మార్చి నెల దాటిందంటే గడ్డుపోత అయిపోద్ది.
Okay.
ఇంకా మార్చి నెల దాకా ఓకే లైన్లో ఉంటాయి చేలు, ఇంకా తర్వాత ఇంక రాదు, ఇంకా ఇంకా వేస్ట్, ఇంకా గడ్డుపోత అయిపోద్ది.
నువ్వు ఎంత కొట్టినది రాదులే.